దైవ మర్మములు. సహోదరు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. జూలై ఇరవై తొమ్మిది, ముప్పది ఆరవ శిఖరము. వాక్య భాగము: పెండ్లి కుమారుడు పెండ్లి కూతుర్ని చూచి సంతోషించునట్లు నీ దేవుడు నిన్ను గూర్చి సంతోషించును. యెషయా గ్రంథము అరవై రెండవ అధ్యాయము మూడు నాలుగు ఐదు వచనములు. ఎంతటి అద్భుతకరమైన పర్వత శిఖరము! పాపములో జీవించినప్పుడు మన ద్వారా నింద అవమానమే కలిగెను. అయినప్పటికీ దేవుడు నీవు దేవుని చేతిలో రాజకీయ మకుటముగా ఉందువు అని చెప్పుచున్నాడు. మకుటము అధికారమును సూచించును. పరలోకమందు దేవదూతలకు మనము తీర్పు తీర్చునప్పుడు మన యొక్క అధికారము దాని ద్వారా ప్రత్యక్షపరచబడును. పెండ్లి కుమార్తె వలెను పెండ్లి కుమారుని వలెను మనము ఉండవలనని దేవుడు కోరుచున్నాడు. ప్రభువు చేత వారు జతపరచబడిన ఎడల వారు పూర్తిగా ప్రభువుపైనే ఆనుకొని అన్ని పరిస్థితుల్లో ఒకరినొకరు ప్రేమించుకొనుటకు నేర్చుకొనవలెను. వారు ఆ రీతిగా ప్రేమించుకొనుచున్నప్పుడు వారిరువురును ఒకే పోలికగా మార్చబడుచుందురు. వారి ప్రేమ బాంధవ్యమును బట్టి, ఏకత్వమును బట్టి వారిరువురిలో ఒకే రూపురేఖలు ఒకే రీతిగా ఉండుట నీవు కనుగొనగలవు. అదే రీతిగా మనము దేవునికి విధేయుల కొలది మునుపున్న పాపపు మరకలన్నీ మాయమైపోయి క్రమముగా ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క సౌందర్యము మన ముఖములయందు అగపడుట కనుగొనగలము. నిజముగా తిరిగి జన్మించిన వారి ముఖములపై యేసుక్రీస్తు ప్రభు యొక్క సౌందర్యము కనబడును. యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము రెండవ వచనములో చెప్పబడినట్లు ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్టుగానే ఆయన చూతుము గనుక ఆయన్ను పోలియుందుము. రాజకీయ మకుటమన్నది సౌందర్యము కొరకై ధరించున్నది. యేసుక్రీస్తు ప్రభు యొక్క మహిమను సౌందర్యమును మనమెన్నడూను గ్రహించలేము.
దేవదూతల ద్వారా సహితము చూపించబడని ఈ సౌందర్యమును మహిమను మన ద్వారా ఆయన చూపించగోరుచున్నాడు. మనమే ఆయన కిరీటముగా ఉండి తన పరలోకపు ఏర్పాటులో ప్రకాశించవలనని కోరుచున్నాడు. Praise the Lord.